హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో దసరా పండుగ అయితే రాబోతుంది కదా. ఈ యొక్క దసరా పండుగ సందర్భంగా మన ఏపీ ప్రభుత్వం 4 గుడ్ న్యూస్లను అయితే సో మనకు అందించబోతుంది అనమాట. సో అవేంటి, 4 శుభవార్తలు ఏంటి అనేది మొత్తం అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి యూజ్ అవుతుంది. సో ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. దసరా పండుగ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ని అయితే ఇచ్చిందనమాట. సో మొత్తం 4 శుభవార్తలను అయితే అందజేసిందనమాట. సో అవేంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 4 శుభవార్తలను అయితే చెప్పడం జరిగిందనమాట. దసరాకు అందులో మొదటిది మహిళలకు సంబంధించి, రెండోది వచ్చేసి పురుషులకు సంబంధించి, అలాగే మూడవది విద్యార్థులకు సంబంధించి, అలాగే నాలుగవది వచ్చేసి రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఈ పండుగను పురస్కరించుకొని మొత్తం 4 శుభవార్తలను అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తీసుకొచ్చిందనమాట. సో అవన్నీ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పండుగల సందర్భంగా సో ఎన్నెన్నో సంక్షేమ పథకాలను అయితే పేదలకు లబ్ధి చేకూరే విధంగా చేస్తూ ఉంటుందన్నమాట. సో మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మీకు కూడా ఈ 4 రకాల లబ్ధి అయితే మీరు పొందొచ్చు అనమాట. సో తర్వాత అందువల్ల ఇటువంటి పథకాలు, ఇటువంటి సమాచారం వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ఉండడం కోసం వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మొదటి అప్డేట్ ఏంటంటే మహిళలకు సంబంధించి అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ దసరా పండుగను ఈ యొక్క దసరా పండుగ సందర్భంగా మహిళలకు ఒక శుభవార్త అయితే ఉందన్నమాట. అలాగే పురుషులకు మరో శుభవార్త అయితే ఉందన్నమాట. మొట్టమొదటిగా మహిళలకు వచ్చినటువంటి శుభవార్త మీకు చెప్తానన్నమాట. సో మహిళలు ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకం కోసం మేము కూడా అప్లై చేసుకోవాలి, మేము కూడా డబ్బులు పొందాలి అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో సో వారందరికీ కూడా తగిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా అయితే పెట్టుకున్నట్లయితే కనుక దసరాకు వీళ్ళందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే వేసే పథకాన్ని ఒకేసారిగా విడుదల చేయబోతున్నారనమాట. సో మనకు ఎలాగో సంవత్సరం గడిచింది కాబట్టి ప్రతి నెల 1500 ఇచ్చే విధంగా కాదు కాబట్టి గడిచిన సంవత్సరంది ఒకేసారి 18,000 రూపాయలనైతే బ్యాంక్ ఖాతాల్లో అయితే వేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్యాబినెట్లో ఈరోజే నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో దీంతో ఆడబిడ్డ నిధి కింద మహిళలకు వేసేటువంటి డబ్బులు 18,000 రూపాయలు ఒకేసారి వేస్తారనమాట. ఇది మొదటి శుభవార్తగా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక రెండో శుభవార్త ఏంటంటే ఎవరైతే పురుషులు ఉన్నారో సో ఈ యొక్క ఆటో డ్రైవర్లు, సో ముఖ్యంగా త్రీ వీలర్ సో ఆటో డ్రైవర్లు ఉన్నారో, సో ఈ 3 చక్రాల వాహనం, సో ఓన్గా ఈ 3 చక్రాల వాహనం ఎవరికైతే ఉంటుందో సో అటువంటి ఆటో డ్రైవర్లకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ప్రతి సంవత్సరం 1500 రూపాయలు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మాట అయితే ఇచ్చిందనమాట. సో వీటికి అనుగుణంగానే వాహన మిత్రకు సంబంధించి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోలేదో సో అటువంటి వాళ్ళు వాహన మిత్ర పథకానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోండి. త్వరలో మనకు అక్టోబర్ 1వ తారీఖున డేట్ అయితే చెప్పారనమాట. సో కొద్దిగా అటు ఇటు అయినా సరే సో తప్పనిసరిగా ఆటో డ్రైవర్లకు మాత్రం 15,000 రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీకు సో మీ రిలేటివ్స్ కానీ సో ఇంకా ఇన్ఫర్మేషన్ గురించి ఇంకా ఎవరైనా తెలియకపోతే సో వాళ్ళకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి వాట్సాప్ ద్వారా, అలాగే ఫేస్బుక్ ద్వారా. వాళ్ళకు ఎంతో మేలు చేసిన వాళ్ళైతే అవుతారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఆటో నడుపుకునేటువంటి వారికి ఇది చాలా ఉపయోగం అయితే అవుతుందన్నమాట ఈ యొక్క స్కీమ్. నెక్స్ట్ వచ్చేసి ఇది సో మొదటిది వచ్చేసి మహిళలకు 18,000 రూపాయలు, అలాగే పురుషులకు వచ్చేసి 15,000 రూపాయలు. ఇక మూడవదిగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి దసరా రేషన్ అనేది ఇవ్వబోతున్నారనమాట. సో ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యం దాంతో పాటుగా చక్కెర, గోధుమలో లేదంటే ఈ విధంగా రేషన్తో పాటుగా ఓ వస్తువు ఏదో ఇస్తూ వస్తున్నారన్నమాట. సో ఈసారి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వినూత్నమైన ప్రయత్నం అయితే చేసిందనమాట. పండగలకు గత 5 ఏళ్ల కిందట సో అంటే 2014 అలాగే 2019 మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ పండుగ వచ్చినా సరే చంద్రన్న కానుక అనే పేరుతో మనకు సపరేట్గా చాలా రకాల సరుకులు అయితే ఇస్తూ వస్తున్నారనమాట. కానీ ఇప్పుడు ప్రస్తుతం 2019 నుంచి 2025 మధ్య మాత్రం వైసీపీ ప్రభుత్వం అంటే జగన్ హయాంలో మాత్రం రేషన్లో కేవలం బియ్యం ఇస్తూనే వచ్చారనమాట. సో అలా కాకుండా చంద్రన్న ప్రభుత్వంలో ప్రస్తుతం ఈ టీడీపీ ప్రభుత్వంలో తప్పనిసరిగా రేషన్తో పాటుగా సో బియ్యం కావచ్చు, దాంతో పాటుగా కందిపప్పు కావచ్చు, చక్కెర, బెల్లం, నూనె, నెయ్యి, సో ఈ విధంగా రేషన్తో పాటుగా దాదాపుగా 6 సరుకులు అయితే ఇవ్వనున్నట్లు మనకు ముందుగానే సమాచారం అయితే వచ్చిందనమాట. సో ఇవి మనకు వస్తున్న అప్డేట్. సో అయితే మీకు రేషన్తో పాటుగా చాలా రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో దసరా పండుగను పురస్కరించుకుని ఇక చివరిగా సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. సో దసరా పండుగ సందర్భంగా ఈ సరుకులను అయితే ఇవ్వబోతున్నారనమాట. సో దీంతో పాటుగా మహిళలకు అలాగే పురుషులకు రేషన్కు సంబంధించి సో మొత్తం అన్ని శుభవార్తలు పూర్తిగా తెలియజేశాను అనమాట. సో ఇక చివరగా ఏంటంటే ఎవరైనా వాహనమిత్రకు సంబంధించి లేదా మహిళలకు సంబంధించి సో వచ్చేటువంటి 18,000 కావచ్చు, అలాగే 15,000 రూపాయలు సో పురుషులకు కావచ్చు. ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే సో ఈ పథకం అసలు మీకు వస్తుందో లేదో అని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటే సో what governance అనే ఫీచర్ అనేసి తీసుకొచ్చిందనమాట మన గవర్నమెంట్. సో గవర్నమెంట్ మీరు what governance ద్వారా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఏ పథకానికి సంబంధించి అర్హులవుతారు, నిజంగా ఈ పథకాలు వస్తాయా రావా అని చెప్పేసి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఈ యాప్లో మొత్తం చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, thanks for watching. So ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, 10 మందికి అయితే యూజ్ అవుతుందన్నమాట. So thanks for watching.